ఒక మూడు చీరలు ఆయన ఉండాడని పోతే ఆయన ఎవరు ఎవరు ఉండారు నేను చెప్పిస్తాలేమ్మా అన్నాడు. కవర్లో పెట్టి ఇచ్చి వచ్చా. గంజి పెట్టిన ఆడ కనపడితే మూడు చీరలు మూడు జాకెట్లు గంజి పెట్టిన కనపడే తీసేటప్పుడు ఇచ్చొచ్చా.
ఏది? ఆ, ఆ.
ఆయన లేడు, ఎవరు ఒక ఆయన ఉండి నేను ఇచ్చిపోతాలమ్మా ఆయన వచ్చి నాకు తలుపు తీసి కూర్చుని ఉన్నాడు.
లావటబ్బాయా?
మరి వాళ్ళ చుట్టాలో ఎవరో నాకు తెలియదు. అన్నీ మడతలు పెట్టి నీట్గా పెట్టి అప్పుడు సర్దాలి. ఏదేంది ఆ పీట కనపట్లేదు. నేను నీకు మామూలుగా పెడితే అక్కడ కుర్చీ కనపడుతుంది.
పనికి రాని కర్రలు వేసుకో.
దాని చాటున బూజు ఉంది కొద్దిగా. పై అర మీద పోయినసారి ఇటు ఇటు పెడితే బట్టినాయా లేకపోతే ఓహో అర మీద పెట్టినట్టుంది. ఈ అర మీద దిళ్ళు దుప్పట్లు అర మీద అయితే పట్టినాయి.
ఒక అరలోనే పెట్టలే, దిల్లు దుప్పటి ఒక అరలో పెట్టలే.
మరల కూడా గుడ్డ పెట్టి దులిపి ఆ చాటున ఊడ్చి ముందు అప్పుడు గోడ ముట్టి నెట్టి.
ఉమ్. అవును.
ఇదే మొన్న చినిగింది నువ్వు లుంగి.
ఉమ్.
ఈ ప్యాంట్ ఏందో
పనికిరాని
ఇదా పనికిరాదా?
అవసరం అసలు.
ఇది
అది పనికిరాంది. అది దులిపేసేసి ఒక వరుసగా
అటు ముందుకు జరిపి ఓడవాలిగా. ఈలోపు ఈ మడతలు పెట్టి నీటికి సర్దుతున్నా. దుప్పట్లన్నీ కూడా రోజు ఒకటి రెండు సరుకులో పెట్టి రేత్రి ఉతికిచ్చాను. నవ్వారు రోజు ఒక నవ్వారు. ఎన్ని బొంతలు టవలు, తెల్ల టవలు. దీన్ని కూడా ఉతికించి ఒకరు బ్లూ అయితే వస్తుంది. ఇది చినిగిపోయింది అనుకుంటాను, మసిగుడ్లు వేయచ్చు.
అది విరిగిపోయింది.
మొక్క రెండు మొక్కలు చేస్తే మసి పుట్టుకుంటుంది ఉతికిచ్చి. ఈ బన్నీళ్ళు, ఈ టవలు
అది పాతదేనా?
ఇది కూడా ముక్కలు చేసుకుంటే మసిగుడ్లకు ఉంటాయి.
పాతదే అంతే. అవన్నీ పక్కన పనికిరాని పెట్టు దాంట్లో అవతల పారేస్తాను కవరు.
ఇంకా పారేసేది ఏముంది, అవి మసిగుడ్లకు పనికి వస్తాయి.
సరే.
అవి వేరే పెట్టు, పంచులు వేరే పెట్టినాయి, ఆ దుప్పట్లు అవి రగ్గులు అవి వేరేగా పెట్టాం.
వెయ్యి చాలు. అవును, పెట్టేటప్పుడు పెట్టుకోవచ్చుగా, మడతలు పెడితే అన్నీ నీట్గా మడతలేమో పెట్టాల్సిందేగా.
పెట్టేటప్పుడు పెట్టేటప్పుడు అటు పెట్టు. పెట్టి అత్తలు పెట్టి ఆ అమ్మాయి ఇచ్చే డబ్బులు ఇచ్చావా?
ఎప్పుడు వచ్చింది? రాలా.
ఇది పాతే చిరిగిందేమో చూడు, తీసేసి మసిగుడ్డలో పెట్టుకో. అది కూడా తీసి ఏంది
దుప్పటి ఇది మంచిదే, ఇది ఉతికిస్తే బాగానే.
సరే.
ఇదేంది పంచ? అబ్బో
ఎందుకైందట
ఏం పాడవు, నాకేం తెలుసు, నేను ఇప్పుడు చూస్తున్నా.
ఇదేంది
అసలు ఏంది మరకలేంది?
నాకు తెలియదు అసలు. నేను ఇప్పుడు కట్టుకుని అది చేసింది కూడా కాదు,
ఊరిని ఎందుకు అయింది మరి?
నాకు తెలియదు.
ఎక్కడ కర్మ ఓయమ్మ,
ఇది పాతేమో అది.
ఏం పాడు మరి. ఇది నానబెట్టి బాగా మరి ఉతికితే పోదేమో అసలు, అక్కడ ఏంది పాడు
ఎందుకు వచ్చింది అది నాకు అర్థం కదా.
ఏమో మరి అసలు.
అది కూడా తీసాము.
ఎక్కడొస్తాయి అట్ట వస్తాయి ఒక్కోసారి పనికి రాకుండా పోతాయి ఆ గుడ్లు. మంచి బంగారం అంటే పంచికొచ్చింది దీంట్లోదే కదా అది. అసలు పంచే ఇదైంది, పై పంచులు అనుకుంటాయి.
మరి ఎందుకు అయింది నాకు అర్థం కదా. ఎక్కడా నేనేమో ఇది చేసుకోలేదు,
ఏ ఏ ఒకటి ఊరిని ఎందుకైనా ఒట్టి పుణ్యానికి నాకు అర్థం కాదు.
నాకు అర్థం కాదు.
ఇది పై పంచేనా? ఈ లుంగీలలో కట్టుకోవచ్చు కదా శుభ్రంగా. ఇదిగో ఇది కూడా, దీనికి కూడా ఎక్కడ ఈ దీంట్లోనే అవుతున్నాయా
ఏమన్నా తడిసిందేమన్నా, నీళ్ళు పడేమన్నా?
నీళ్ళు పడా? ఇక్కడ ఆడ పడలేదే అసలు, బొట్టు పడలా నీళ్ళు.
మరి ఎందుకు మరి ఎందుకని అట
అబ్బో
ఇది అది రెండు అయినాయి అట.
అవును,
అవి నీళ్లు పడ్డాయని
నీళ్ళు ఏ రకంగా పడి ఉంటాయి?
పైనుంచి ఏమైనా వచ్చి పడుతుంది
ఏమన్నా ఉచ్చలు బొచ్చలు పోసి ఉంటాయా
ఏమవుతుంది అంతా ఇక్కడ పిల్లులు ఇక్కడ ఎప్పుడు వచ్చినాయి
పిల్లీలు కానీ? పైనుంచి అంటే ఇక్కడ కనీసం మొన్న వెలిసినప్పుడు పంచలో చెమ్మ కనపడింది, ఇక్కడేమి లేదే.
మరి ఎక్కడ అయినట్టు?
ఆ రెండింటికి అయిందట.
మరి అవి అసలు పోతాయో పోవు. చొక్కాలు మాత్రం రెండు కొన్నావు, తెచ్చావు, ఒక్కటి కూడా వేసుకోవాలి. ఎక్కడ ఊళ్ళోకి వస్తేనా? అదే పొగాకు రంగుది ఒకటి లోపల ఉంది, వేసుకోవచ్చు కదా మరి.
ఈ రెండు ఈ ఈ గుంజేసి ఒకసారి గుంజితే ఏమన్నా ఇది పోతాయేమో, నొప్పి వచ్చిద్దాము.
నీకు అన్నీ అట్లాంటి పనికి మాలినవే కనపడతా ఉంటాయి.
ఇది చిరిగి చిరిగిపోయింది అది తీసి.
అది చినిగిపోతే అంతవరకు కట్ చేసేస్తే దేనికన్నా వాడుకోవచ్చు.
అదే చెప్పేది.
ఇది ఇంతవరకు తీసేస్తే ఇది లుంగి, తెల్ల లుంగి కట్టచ్చు కదా.
ఇది కట్టుకోవచ్చు. పనికిరాని బనీలు మాత్రం అట్లా అయిపోకమ్మా.
పనికిరాని పని ఏంటంటే ఇదేం చినిగినట్లేదు, పాతదే కానీ పాతదే కానీ చినగల. మరి
ఈ మురికి బోదలే తీసి
ఇది
చూడు చూడు
ఎప్పుడన్నా కట్టుకోవచ్చు. చిన్న అయితే చిన్నటువంటి చిన్న అంచు పక్కది ఒకరోజు కింద.
మధ్యలో
ఇవన్నీ రోజు రెండు పెట్టి ఉతికిచ్చి పక్కన పెడితే ఇదేంటో నాప్కిన్ లాంటి తెల్ల టవలు ఇవి వాడుకోవచ్చు, ఇవి కూడా తుడుచుకోవచ్చు. నువ్వు అసలు దొడవ వీటితోటి కదా.
చిన్నదమ్మా అది. అది నువ్వు చేలోకి వేసుకోవడానికి అట్లాంటి కనుక ఉపయోగపడేది. నువ్వు చేలోకి వేసుకోను.
ఇదేంది చూడు,
షర్టేనమ్మా. మొన్న ఒకసారి ఒకసారి మొన్న వేసుకున్నావు నువ్వు.
అదే నీకు పనికి వస్తుందా అంటున్నా. అదే అదేనా
వేసుకున్నావు.
ఈ షర్ట్ అంటున్నా.
ఇది మామూలుగా గుంజితే నేనైనా వేసుకోవచ్చు.
మరి గుంజిస్తా వేసుకో.
వేసుకున్నావు.
ఆ పనికిరాని ఉండగా పాత అది వేసుకోవచ్చు నేను.
ఈ పైగా గుడ్లు కూడా ఉంచు, భోగి మంట వేద్దాం.
గుడ్లు కూడా వేయచ్చా భోగి మంటలో?
తెలియదు నాకు.
కొంతమంది సెంటిమెంట్ వేయకూడదు అంటారు, కొంతమంది వేయచ్చు అంటారు. ఏది కరెక్ట్? రెండు రోజులు ఉండాలి బీసీడీ నానబెట్టి.
అప్పుడొకటి అప్పుడొకటి వేస్తా ఉండలే బాగా.
అదే రోజు రెండు మూడు మొత్తం ఒకసారి ఎప్పుడు వేస్తాం? అబ్బో దీని చాటున ఉంది ఎలిక. ఏడే రాత్రి వాసన వచ్చింది.
చచ్చిందా?
తెచ్చిందే ఉంది, ఎప్పుడు తెచ్చిందో కానీ
అందుకే నీకే బాగా వచ్చింది.
మామూలుగా రాల వాసన.
ఎప్పుడు తెచ్చి ఉంటుంది? ఎప్పుడు తెచ్చి ఉంటుంది? తీసా ఆడ బాగా కంపలు.
అసలు ఏం పోయినాక చెబుతావు కూర్చుని, నాకు కూడా నడుము నొప్పి పడుతుంది.
నాకు బండి బండి స్పీడ్తో పోయి స్పీడ్తో వచ్చేటప్పటికి అయిపోయింది.
పడుకుని అంత పోయినాక చెబుతాను, అటేసిరా ఇటేసిరా అని. అంటే స్పీడ్తో కాకపోతే స్లోగానే పోయి రాకూడదు.
స్లోగా అంటే ముసలాడి కింద లెక్క కదా.
మరి కుర్రాడికి ఇంక పని చేయడానికి ఏం బాధ?
పని చేసేటప్పుడేమో ముసలాడిని, బండి తోలేటప్పుడు కుర్రాడిని.
అదే అట్టా కదా. ఇది అసలు ఇప్పుడు తెచ్చింది కాదు, ఎప్పుడు ఏనాడో తెచ్చింది ఇది.
ఇప్పుడు కదా
వాసన అయితే వచ్చింది కానీ
అదేంది?
ఇప్పుడు ఎప్పుడు తెచ్చి ఉంటుంది ఇది? ఇదిగో ఈ రకంగా నీళ్ళకపోతే
అవును, అప్పుడు తెచ్చింది. ఇప్పుడు ఆ ఇంట్లో కూడా వచ్చింది వాసన వస్తుంది.
ఆయనతో ఉందే ఇంకోటి.
మున్నోటు
అయితే ఇప్పుడు తెచ్చింది ఆయనతో అయ్యి ఉంటుంది.
ఇది అది వరకు తెచ్చినవి చూడు, అప్పుడుది.
అబ్బో నాకే వచ్చింది వాసన అంతా.
రాత్రి దీని వాసన నీకు వచ్చింది.
ముక్కులు పగిలిపోతాయి.
రాత్రి వచ్చేది ఏంది?
మరి ఎందుకు వచ్చిందో, నిన్న వచ్చింది వాసన,
మనం రాత్రి మనం ఏం గదిలేదు కూడా గదిలిపోతుంది.
అదే అర్థం కాల.
ఈ తిన్న ప్యాకెట్లు ఒక కవర్ పెట్టి కవర్లు వేస్తే పోద్ది. ఇక్కడ పడేసావు బిస్కెట్లు. నీకు ఇప్పుడు పెట్టుకోవచ్చు.
పైన ఉందేమో ఏమన్నా.
ఉమ్.
ఈ పైన ఇక్కడ ఒక లుంగి పాత లుంగి.
దాని పక్క అట్ట తీసేసావా?
ఆ?
అట్ట
ఏమట్ట?
దాని ప- వెనకాల అట్టుండే
ఏమట్ట?
ఫ్రిడ్జ్ది.
అదేందది?
అదే, అది తీసేసి
తీసి శుభ్రంగా చిమ్మి సర్ది ఇచ్చేసానయ్యా బాబు.
అదేనమ్మో నమ్మో.
ఏందో. ఇప్పుడు ఈ పాత ఇవన్నీ ఏం చేయాలి?